హాయ్ హలో అండి. ఈరోజు మనం తెలుగు వారందరికీ శ్రీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉగాది జరుపుకుంటాము. అంటే హ్యాపీ న్యూ ఇయర్. మనకు ఇంగ్లీష్ వాళ్ళందరికీ జనవరిలో హ్యాపీ న్యూ ఇయర్ ఉంటుంది కదా, అట్లాగే మనకు కూడా తెలుగు వారందరికీ ఉగాది రోజు న్యూ ఇయర్ జరుపుకుంటారు.
ఇది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడికి మనకు కావాల్సిన సామాన్లు: తీపి కోసం బెల్లం, పులుపు కోసం మామిడికాయలు, చేదు కోసం వేప పువ్వు,
వేప పువ్వు.
ఇంకా మనం తాగడానికి చేసిన కప్పులు అంటే వీటిని మర్రి చెట్టు ఆకులతో చేసిన డొప్పలు, వీటిని డొప్పలు అంటారు.
మర్రి చెట్టు ఆకులతో
వీటిని 2 లీవ్స్ తీసుకొని ఇట్లా మలిచి పుల్ల పెట్టాలి. ఆ తర్వాత మనం దీంట్లో పోసి తాగాలి. ఈరోజు మనందరికీ కావాల్సింది ప్రత్యేకత భక్షాలు. వీటిని మనం బెల్లం, యాలకులు, చపాతీ పిండితోటి చేస్తాం. లైక్ ఇవి సచ్ యాజ్ ఇవి మనకు చపాతీలాగే కనిపిస్తాయి, కానీ బెల్లం వేస్తాం, లోపట ఉంటుంది.
బెల్లం వేస్తాం.
ఈరోజు మీరు కూడా ఉగాది పచ్చడి తాగితే కామెంట్ చేయండి.
ఓకే అండి, ఇలాగే చేసుకుంటే కామెంట్ చేయండి.
ఉంపకు దాన్ని ఏమంట కట్టె.
మళ్ళా మీరు ఎవరు ఉగాది పచ్చడి చేయరు, ఎవరు
ఉగాది పచ్చడి తాగరో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. Subscribe. Bye bye, tata.
Bye bye.
ఆగు, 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 ఆపే.